చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో మరి విద్యుత్ ఛార్జీలు పెంచం, విద్యుత్ ఛార్జీలు అవసరమైతే తగ్గిస్తాం. ఇవాళ చాలా దారుణంగా మరి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు గారి మాట ఏది కూడా నిజం ఉండదు, అబద్ధమే ఉంటుంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు నిజం చెప్తే తలకాయ 1000 చెక్కలు అవుద్ది అని. ఆయన కూడా అందుకే ఎప్పుడు కూడా అబద్ధమే చెప్తారు. ఈ కూటమి ప్రభుత్వ అబద్ధాలతోటి మొన్న గద్దెనెక్కి అన్ని అబద్ధాలే, ఒక్కటి కాదు, టోటల్గా అబద్ధం చెప్పి సూపర్ సిక్స్ అని అదని చెప్పి అబద్ధాలు చెప్పి, ముఖ్యంగా కరెంటు విషయంలో ప్రత్యేకంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. 6 నెలలు గడవక ముందే మళ్ళీ ఛార్జీలు పెంచేస్తామని చెప్పి దీపావళి పండుగ నుండి రాష్ట్రానికి 6,072 కోట్ల 86 భారం మోపిన దీని ప్రభుత్వం యూనిట్ వచ్చేటప్పుడు కోట్ల రూపాయలు, అంటే తాజాగా మరో 940 412 కోట్ల రూపాయలు, అంటే ప్రతి యూనిట్పై 92 రూపాయలు భారం మోపుతున్నారు. ఇది చాలా దారుణంగా, దుర్మార్గంగా మరి ఈ పేద ప్రజలని మోసం చేసి వంచించి, అసలు ప్రజలకి నువ్వేం చేస్తానన్నావు? పేదవారిని లక్షాధికారులను చేస్తాను, సంపద సృష్టిస్తాను, అసలు ఈ రాష్ట్ర పరిస్థితుల్ని మార్చేస్తాను, పేదరికాన్ని పోగొడతానని చెప్పి వచ్చిన కాడి నుంచి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ప్రజలకి గుదిబండగా తయారయ్యాయి. ఇవాళ ఈ కరెంటు విషయంలో దారుణంగా ఈ నెలలోనే 15,400 కోట్ల రూపాయలని భారం మోపేస్తున్నారు. 15,000 చిల్లర కోట్ల రూపాయలు అంటే మాటలా నేను అడుగుతున్నాను. నువ్వు పులివెందుల్లో చెప్పావు, పులివెందుల మీటింగ్లో చెప్పావు, మొత్తం కరెంటుని తగ్గిస్తాను, నేను పెంచను, అవసరమైతే తగ్గిస్తాను, నా టైంలోనే నేను సోలార్ తీసుకొచ్చాను, విండ్ పవర్ తీసుకొచ్చాను, అంచేత అవసరమైతే మీరే సోలార్ ఏర్పాటు చేసి మీరే సంపద సృష్టించుకునేలా గీట్ ద్వారా పవర్ని మీరే అమ్ముకునేటట్టు చేస్తాను, మీకు లాభం కల్పిస్తానని ఒక్క మాట కాదు, నోటికి ఏదొస్తే అది మీరు చెప్పి ఇవాళ అధికారంలో రాగానే మరి 15,000 కోట్ల రూపాయలు భారం మోపి 2023-24 సంవత్సరానికి గాను 12,844 కోట్లు సర్దుబాటు ఛార్జీలు వసూలు డిస్కంలు ఏపీఈఆర్సీ ప్రతిపాదనలు సమర్పించి అందులో 3,432 కోట్లు తగ్గించి మళ్ళీ 9,412 కోట్లు వసూలు చేసేందుకు డిస్కమ్లని అనుమతించారు మీరు. అంటే ఏ రకంగా ఇలాగా మళ్ళీ 15,000 టోటల్గా 15,000 కోట్ల చిల్లర రూపాయలని ఇవాళ ప్రభుత్వం మీరు ఇచ్చేస్తున్నారంటే ఏమనాలని నేను అడుగుతున్నాను. ఇవాళ సామాన్యులే కాదు, పెద్దవాళ్లే కాదు, అందరికీ కూడా భారం మోపే కార్యక్రమం చేస్తున్నారు మీరు. అలాగే ఏదైతే మరి 2025-26 సంవత్సరానికి advocate revenue recovery to retail supply బిజినెస్లో ప్రపోజల్ను విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కౌంట్లు శనివారం అంటే 30/11/24 ఏపీఆర్సీ సమర్పించుకున్నాయి. ఈ పరిధిలో నివేదికలో డిస్కౌంట్లు సీఎండీలు ఏపీఆర్సీ ముందు హాజరుపరుస్తున్నారు. పరిస్థితి ఇప్పుడు 15,000 కోట్ల రూపాయలు పైనే మరి ప్రజల మీద భారం మోపే కార్యక్రమం చేస్తే ఎలాగ? ఏ మీటింగ్లోనూ కూడా మీరు మేము కరెంటు ఛార్జీలు పెంచాం, నాణ్యమైన కరెంట్ ఇస్తాం, మేలైన కరెంట్ ఇస్తాం, ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండేలా ఉంటాం, మేము అవసరమైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి మీరు ఇవాళ ఈ రకంగా మీరు చేస్తున్నారంటే ఒకసారి మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే కరెంటుకు 2014 22 మిలియన్ యూనిట్లు గర్వంగా చెప్పగలం. 2 నెలల్లో కరెంటు కోత లేకుండా చేసాం, కరెంటు ఛార్జీలు పెంచింది లేదన్న వ్యవసాయానికి 9 గంటలు విద్యుత్తు కూడా ఇస్తున్నాము, 24 గంటలు ఇస్తున్న భవిష్యత్తులో ఎంత కావాలంటే అంత కరెంటు రేట్లు పెంచకుండా ముందుకు పోయే ప్రభుత్వం మాదని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఇవాళ మీరు వచ్చి ఏ మాత్రం కూడా ఆలోచన లేకుండా, ఏ మాత్రం కూడా ప్రజల ముందు పెట్టకుండానే మీరు 15,000 చిల్లర కోట్లు పెంచి ఇవాళ ప్రజల నెత్తి మీద భారాన్ని పెడుతున్నారంటే ఏమనాలని నేను అడుగుతున్నాను నేను. అలాగే వైజాగ్ మీటింగ్లో చెప్పారు, వైజాగ్ మీటింగ్లో కూడా పెద్ద ఎత్తున మాట్లాడారు మీరు, మేము విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదని, మేము తగ్గిస్తామని చెప్పి. మేము సోలార్ నేనే తీసుకొచ్చాను, ఆ సోలార్ది ఇప్పుడు 14 రూపాయలు ఉండేది 2 రూపాయలకు వచ్చింది. సోలార్ను మీరే పెట్టుకుని సంపద సృష్టించేలా చేస్తామని చెప్పారు. మీరు మీ కార్యకర్తల మీటింగ్లో కూడా, ఫోన్ కాల్స్లో కూడా, ఫోన్ కాన్ఫరెన్స్లో కూడా మీరు పెద్ద ఎత్తున చెప్పారు, అబద్ధాలు ప్రజలకు ప్రచారం చేశారు. ఇంత పెద్ద ఎత్తున అబద్ధాలు చెప్పిన ప్రభుత్వం భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఉందంటే మీరే. ఇవాళ ఏ ప్రజలు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేకుండా పోయారు. హలో లక్ష్మణ్ అని బాధపడుతున్నారు. ఇవాళ కరెంటు ఛార్జీలే కట్టుకుంటారా, ఇవాళ పిల్లలకు ఫీజే కట్టుకుంటారా, ఇవాళ ఏది కూడా అందకుండా చేసి, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా చేసి, ఇవాళ సర్టిఫికెట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో మళ్ళీ ఇది పిడుగు లాంటి భారాన్ని ప్రజల మీద మోపి ఈ కరెంటుని పెద్ద ఎత్తున మీరు తడికి మోపడంత చేసే కార్యక్రమం చేశారంటే ఏమనాలని మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
అసలు మీరు ఏంటి ఈ ప్రభుత్వ పాలన? ఓ పక్క అరాచకాలు, ఓ పక్కన దుర్మార్గాలు, ఓ పక్కన దోపిడీలు, దాచుకో దోచుకో పంచుకో. ఎవరిచ్చారు మీ హక్కు? ఇవాళ ప్రజలు మీకు ఓటేసి గెలిపించింది ఎందుకని? మీ మాటలు నమ్మి, మీ మాటలకు మోసపోయి మీరేదో మంచి చేస్తారనుకుంటే ఇవాళ నై వంచన. రైతులకి 9 గంటల కరెంటే లేదు, సరిగ్గా ఇచ్చే పరిస్థితి లేకుండా. అలాగే మన ఇవాళ వాళ్ళకి ఏదో 20,000 రూపాయలు ఇస్తానన్న రైతు భరోసా మేము 13,500 ఇచ్చేవాళ్ళం పంట వేసుకునే ముందే, దాని ఊసే లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఈ కరెంటు భారాన్ని మోపితే ఆ రైతులు ఏమైపోతారు? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఓ పక్కన వర్షాలు, ఓ పక్కన ధాన్యం కొనేవాడు నాదుడు లేడు, ఓ పక్కన మళ్ళీ మన ఈ బ్రోకర్లు రెడీ అయిపోయారు, 300-400 లాస్ అమ్ముకునే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి కరెంటు ఛార్జీలన్నీ కూడా వాళ్ళ మీద మోపితే ఎక్కడి నుంచి భరిస్తారని నేను అడుగుతున్నాను. మీరు ఎన్ని మాటలు చెప్పారు, మీరు కరెంటు గురించి మీరు ఎన్ని మాటలు చెప్పారు, ఇదేనా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను. ఎంత దారుణంగా మీరు మోసం చేస్తున్నారు, చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. ఈ విద్యుత్ ఛార్జీలు పెంచి వీలైనంత తగ్గిస్తామని చెప్పారు. మేము తగ్గిస్తాను, నేను సంపద సృష్టిస్తాను, నా వల్ల అవుద్ది, నేను 45 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి మీరు మోసం చేసి ఇవాళ ఇంత దారుణంగా నైవంచన చేస్తే ప్రజలు ఏమైపోతారు, పేదలు ఏమైపోతారు, రైతులు ఏమైపోతారు? ఓ పక్కన వాళ్ళకు వచ్చే పథకాలు అందక, వాళ్ళు వచ్చే ఏది కూడా అందని పరిస్థితిలో రైతు భరోసా లేదు, అమ్మఒడి లేదు, విద్యాదీవెన లేదు, వసతి దీవెన లేదు, వాహనమిత్ర లేదు, ఏమీ కూడా లేదు. మరి న్యాయ బ్రాహ్మణ్స్ కానీ రజకులకు కానీ 10,000 వేసే కార్యక్రమం లేదు. ఇవన్నీ పోగా మీరు కరెంటు భారం ఇంత పెద్ద ఎత్తున మోపితే ఎక్కడికి వెళ్ళాలి, ఏమైపోవాలి, ఏ రకంగా బతకాలి? ఇవాళ మళ్ళీ కాలుమనీలు మొదలైపోయింది, ఇవాళ అప్పులు చేసుకుంటూ మొదలైపోయారు.